అన్ని క్షేత్రాల్లో కూడా భక్తులు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మనకు ప్రముఖ ప్రముఖ శైవ క్షేత్రాలు ఉన్నాయి. అంతేకాకుండా రాజమండ్రిలో గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించడానికి చాలామంది భక్తులు వస్తారు. సో ఈసారి గత సంవత్సరం కంటే కూడా ఒక 10% భక్తులు ఎక్కువగా వస్తారని మేము ఎస్టిమేట్ వేస్తున్నాము. దానికి తగ్గట్టుగా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ వాళ్ళ సహకారంతో ఎవరైతే పిలిగ్రిమ్స్ భక్తులు వస్తారో వాళ్ళకి కావాల్సిన క్యూ లైన్స్ కానీ, బ్యారికేడ్స్ కానీ, వాటర్ సప్లై కానీ, ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా వారి సహకారంతో చేయడం జరుగుతుంది. మా ఫోర్సెస్ కూడా సఫిషియంట్ ఫోర్సెస్ వర్షాన్ని బట్టి, ఎందుకంటే పండగ అది 15 తారీఖు స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ వరకు కూడా 24 అవర్స్ ఫెస్టివల్ భక్తులు దర్శనానికి వస్తారు కాబట్టి అంతవరకు కూడా షిఫ్ట్ సిస్టంలో సఫిషియంట్ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సీసీటీవీలు పెట్టడము, డ్రోన్స్ ద్వారా అన్ని ద్వారా ఎప్పటికప్పుడు క్యూ లైన్స్ పర్యవేక్షించి ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా అరేంజ్మెంట్స్ చేయదలుచుకున్నాము. అంతేకాకుండా ఏపీఎస్ఆర్టీసీ ఈసారి బస్ స్టేషన్స్లో కూడా రద్దీ ఎక్కువగా ఉంది. మహిళా ప్రయాణికులకి ఉచిత బస్సు ఉండడం వల్ల కూడా చాలామంది మహిళలు దర్శనానికి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆర్టీసీ బస్ స్టాండ్ మేనేజర్స్ తోటి కూడా రష్ ఎస్టిమేట్ చేసి బస్సులు వచ్చిన చోట వాళ్ళ స్పెషల్ బస్సెస్కి పార్కింగ్ అరేంజ్మెంట్స్, ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి ఎక్కడ మహాశివరాత్రి పర్వదినం ఎక్కడ ఇబ్బంది లేకుండా భక్తులకి సవ్యంగా జరిగేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. మనకి ఈ రాజమండ్రిలో డ్రగ్స్ అంటే గంజాయి కానీ ఇతర డ్రగ్స్ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మనకి రాజమండ్రి ఇంపార్టెంట్ నేషనల్ హైవే అయిపోవడం వల్ల కొద్దిగా ఇక్కడ ఒరిస్సా నుంచి వచ్చే డ్రగ్స్కి వాటికి ఇది ట్రాన్సిట్ పాయింట్గా ఉంది. అంటే ఈ రూట్లో వెహికల్స్ వెళ్తుంటాయి కాబట్టి హైవే మీద డ్రగ్స్, గంజాయి, ఎస్పెషల్లీ గంజాయి రవాణా జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఎప్పటికప్పుడు లోకల్ పోలీస్ కానీ స్టేట్ ఈగల్ ఫోర్స్తో కానీ సమన్వయం చేసుకొని ఈ గంజాయిని ఎప్పటికప్పుడు పట్టుకుంటున్నాము. మనకు వచ్చే గంజాయి అంతా కూడా ఇప్పుడు మన రాష్ట్రంలో ఏజెన్సీ ఏరియాస్లో అంతా కూడా సాగు బాగా తగ్గుముఖం పట్టింది. లోకల్గా కూడా నెట్వర్క్స్ అందరినీ బ్రేక్ చేయడం వల్ల చాలా మటుకు లోకల్గా ఈ గంజాయి పూర్తిగా నియంత్రణలో ఉంది. అయితే ఒరిస్సాలో ఇంకా కొద్దిగా కల్టివేషన్ ఉండడం వల్ల అక్కడి నుంచి చాలామంది అక్కడికి వెళ్ళి తీసుకొని వేరే రాష్ట్రాలు వెళ్ళేటప్పుడు మన హైవేని వాళ్ళు వాడడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మేము ఈస్ట్ గోదావరి డిస్టిక్లో మీరు చూసినట్టయితే ఈ గంజాయి అమ్మే వాళ్ళ మీద, తర్వాత సప్లై చేసే వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంతవరకు 19 మందిని పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద డిటెన్షన్ చేయడం జరిగింది. దాంట్లో 14 మందిని ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేసి జైలుకి పంపించాము. మిగతా వాళ్ళని కూడా త్వరలో ఎగ్జిక్యూట్ చేస్తాము. అంతేకాకుండా దాదాపు కొత్తగా రౌడీ షీట్స్, ఈ గంజాయి తర్వాత మిగతా గంజాయి మత్తులో చేసే నేరాలు చేసిన వాళ్ళ మీద అందరి మీద దాదాపు 400 మంది మీద కొత్త రౌడీ షీట్స్ ఓపెన్ చేశాము. వీళ్ళందరినీ కూడా బౌండ్ అవుట్ చేయడం జరిగింది. సో ఈ చర్యలన్నీ సత్ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ గంజాయి మత్తులో నేరాలు చేయడం అది కూడా పూర్తిగా తగ్గుముఖం పడుతూ ఉంది. ఇది ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఈ నేరాలని పూర్తిగా కంట్రోల్ చేయడానికి మేము ట్రై చేస్తాం.
సార్, ఇప్పుడు నిన్న కూడా పట్టుకున్నారు కొవ్వూరు లిమిట్స్లో అది డ్రగ్. దాని మీద కూడా పిల్లలు రాజమండ్రిలో కానీ సిటీస్లో కాకినాడ స్టూడెంట్స్ డ్రగ్స్ కొంచెం అలవాటు ఉంటారు. దాన్ని కూడా ఎట్లా నెట్వర్క్?
అదే ఇప్పుడు అది వేరే రాష్ట్ర పోలీసుల సమన్వయంతో చేయడం జరిగింది. ఈగల్ వాళ్ళు, లోకల్ పోలీస్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అతన్ని ట్రాక్ చేసి బెంగళూరు నుంచి ఆయన ఇక్కడికి తీసుకొని వస్తున్నాడు ఆ డ్రగ్ని. అతన్ని పట్టుకున్న తర్వాత ఇక్కడ నెట్వర్క్ బ్రేక్ చేసి లోకల్గా కాకినాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొంతమంది దాన్ని వాడుతున్నట్టు తెలిసింది. వాళ్ళందరినీ కూడా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది.
మెయిన్గా గుండుగొలను నుంచి కొవ్వూరు వరకు ఉన్న హైవే మనకి ఎవ్రీడే యాక్సిడెంట్లకి బాగా ఎక్కువ ఉన్నాయి సార్.
బ్లాక్ స్పాట్స్.
హైవే వాళ్ళకి చాలాసార్లు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఫేస్ చేస్తుంది ఎక్కువ ప్రాబ్లం. దాన్ని ఎట్లా మీరు కోఆర్డినేట్ చేసి ఎవ్రీడే ఏదో చోట యాక్సిడెంట్ జరిగేలాగా ఉంటుంది, దాన్ని ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాలో, ఏలూరు జిల్లాలో ఆ హైవే అంతా కూడా కొత్తగా బ్లాక్ స్పాట్స్ డేటా తయారు చేశాం. అంటే గత 3 సంవత్సరాలుగా జరిగిన రోడ్ యాక్సిడెంట్స్ని పరిశీలించిన తర్వాత కొత్తగా 2026లో ఈ బ్లాక్ స్పాట్స్, అంటే గత 3 సంవత్సరాల్లో ఇక్కడ యాక్సిడెంట్ జరిగాయి కాబట్టి 2026 సంవత్సరంలో ఆ స్పాట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగే రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్లో కానీ ఈ స్పాట్స్ కరెక్షన్ చేసి అక్కడ యాక్సిడెంట్స్ ఫర్దర్గా ఎలా ప్రివెంట్ చేయాలని మీదనే మనం స్ట్రాటజీ వర్కౌట్ చేస్తాం. తర్వాత మీరు ఈ మధ్య చూస్తే ఇదివరకు నైట్ టైం బస్సెస్ యాక్సిడెంట్స్ అవి ఎక్కువ జరిగేవి. గత 2 నెలలుగా మనము నైట్ ఎక్కువ చెకింగ్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. ప్రతి టోల్ గేట్ దగ్గర ఎస్ఐని ఒక సబ్ డివిజన్ నుంచి ఒక్కొక్క ఎస్ఐని పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్స్, ఈ ప్రైవేట్ డ్రైవర్స్ కూడా ఈవెన్ వాళ్ళు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తున్నాము. అందువల్ల కూడా నైట్ టైం ఈ మధ్య యాక్సిడెంట్స్, బస్ యాక్సిడెంట్స్ తగ్గి స్టాప్ వాష్ అండ్ గో కూడా చేస్తున్నాం ఈ టోల్ గేట్స్ దగ్గర. అందువల్ల నైట్ టైం పూర్తిగా తగ్గింది. అయితే ఒకటి మనకి హైవేస్ మీద డే టైంలో ఈ టూ వీలర్స్ ఎక్కువ ఉండడము, ఇట్లా వాడడము, దానివల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. వాటికి టూ వీలర్స్ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కంపల్సరీగా వాళ్ళు ఎస్పెషల్లీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేటప్పుడు హెల్మెట్స్ కంపల్సరీగా ధరించాలి. దానివల్ల ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు.
ఓకే. పుష్కరాలు కూడా ఉంది కదా సార్ తమరు? పుష్కరాలు, రాబో పుష్కరాలు కూడా పోలీస్ శాఖ రివ్యూ ఎట్లా ఉంది?
సార్, సార్. సార్, మన ఏపీడబ్ల్యూజే ఇది
.